హలో హాయ్ అండి, ఇదేంటో తెలుసా? చాలామంది దీన్ని రోలు అంటున్నారు. మనం దంచుకోవడానికి ఉపయోగించేవన్నీ రోలు కావండి. వాటికి కూడా రకరకాల పేర్లున్నాయని ఎంతమందికి తెలుసు? రోలు, రుబ్బురోలు, ఇసురాయి ఇలా చాలానే పేర్లున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న దీని పేరు కల్వం అని ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. కల్వం అనేది పూర్వకాలం నుంచి సాంప్రదాయకంగా ఔషధాల తయారీలో ఉపయోగించే ఒక రకమైన గ్రైండింగ్ స్టోన్. అప్పట్లో మన పెద్దలు మసాలాలు కలిపిన మూలికలను ఔషధాలుగా మార్చడానికి ఈ కల్వమును ఉపయోగించి ఔషధాలను తయారు చేసేవారు. ఇలా చేయడం వలన వాటి సహజ గుణాలు పోకుండా ఉంటాయి. అంటే తయారు చేసుకున్న ఔషధంలో ఎటువంటి గుణాలు పోకుండా అన్ని పోషకాలు ఉండే ఔషధాలను తయారు చేసుకునేవాళ్ళు. నేను ఈ కల్వాన్ని సీజనింగ్ ఎలా చేయాలి అని ఒక లాంగ్ వీడియో పెడుతున్నానండి. అందులో ఈ కల్వం గురించి మరిన్ని విషయాలను వివరిస్తాను. ఇలాంటి మంచి విషయాలను మీరు కూడా తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.